Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీ అండ్ ఆలు కుర్మా. ఆలు కుర్మా కోసం మనం త్రీ పొటాటోస్ తీసుకొని వాష్ చేసి కొంచెం ఉప్పు వేసి ఉడికించి ఉడికించాలి. ఒక టెన్ మినిట్స్ ఉడికించాలి. ఆలు ఉడికాయో లేవో ఇలా పొట్టు తీస్తే ఈజీగా వచ్చేస్తే ఆలు ఉడికినట్టు. అవి పక్కన పెట్టేసి one tomato, two onions, three పచ్చిమిర్చి తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పొటాటోస్ని కూడా పీల్ తీసుకొని పక్కన పెట్టాలి. చూడండి, ఇన్ ఈ మాదిరిగా ఉడకాలి. ఉడికితేనే ఆలు కుర్మా టేస్టీగా అండ్ చిక్కగా వస్తుంది. పోపు కోసం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి చెరవ పెట్టి ఒక గరిటెడు నూనె వేసి, నూనె కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు కూడా వేగిన తర్వాత టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కలిపెట్టాలి బాగా. ఇవి మాడనీయకూడదండి. సో మనం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. మనం ముందుగా ఉడికించిన పొటాస్ పొటాటోస్ని ఇందులో వేయాలి. బాగా కలపాలి. కలిపిన తర్వాత త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను నేను, చిక్కబడుతుందని. ఈలోపు మనం అది ఉడుకుతూ ఉండగా ఒక స్పూన్ ఆఫ్ గోధుమ పిండి తీసుకొని బాగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టాలి. కూర చిక్కగా అయింది, ఉడికింది, దగ్గర పడింది అన్నప్పుడు మనం ఈ మిశ్రమాన్ని దాంట్లో వేయాలి. సో రెడీ అయిందండి ఆలు కుర్మా. మనం ఇప్పుడు చపాతీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిన్న చిన్న ప్రాసెస్ చిన్న చిన్న టిప్స్ పాటించండి. గోధుమ పిండి వన్ గ్లాస్ తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేయాలి. ఒక గరిటెడు నిండా నూనె వేసి కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలపాలి. అప్పుడు నేను, మా నాన్న, మా చెల్లి ఇలా గోధుమ పిండిని ఇలా పాములా చేసుకొని ఆడుకునే వాళ్ళమండి. భలే సరదాగా ఉండేది అప్పట్లో. ఇలా స్మూత్గా రావాలి పిండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలండి. పక్కన పెట్టిన తర్వాత చూడండి, స్మూత్గా ఉంది పిండి. చిన్న చిన్న గోధుమ చిన్న చిన్న మనం గులాబ్ జాములు చేసుకుంటాం కదా, అంత పిండి అయితే సరిపోతుందండి చపాతీకి. చూడండి, స్మూత్గా ఉంది.
కొంచెం పొడిపిండి తీసుకొని అటు ఇటు వేసుకొని చపాతీ కర్రతో, ప్రెషర్ ఏం పెట్టబడలేదండి, కూర కలనంగానే సాఫ్ట్గా ఉంటుంది. అదే మనం పిండిని కలిపేటప్పుడు గట్టిగా కలిపామనుకో, ఇప్పుడు ప్రెషర్ పెట్టాలి. అదే స్మూత్గా కొంచెం ఆయిల్ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే ఇప్పుడేం ప్రెషర్ పెట్ట పెట్టబడలేదంటే. ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఒక ఒక సైడ్ కాల్చుకోవాలి. ఒక సైడ్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి, ఆ సైడ్ ఏం వేయబడలేదు. ఇది మనం ఈ చపాతీని అటు టర్న్ చేసినప్పుడు ఆ సైడ్ ఆయిల్ అవుతుంది. అది కాలుతుండగానే మరి ఒకటి తీసుకొని మనం ఇక్కడ ఇంకో చపాతీ ప్రిపేర్ చేసేసుకుందాం. టైం సేవ్ అవుతుంది అప్పుడు. Thanks for watching friends. మీలో ఎంతమందికి సాఫ్ట్ చపాతీ విత్ ఆలు కుర్మా ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి సాఫ్ట్గా ఉన్నాయి. ఇలానే అన్నీ కాల్ చేసుకుందాం. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. చూడండి చూడండి టేస్టీ టేస్టీ చపాతీ విత్ వేడివేడిగా ఉంది ఆలు కుర్మా.